కోరుతున్నాం. బాగాని రాజశేఖర రెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. భూమా బ్రహ్మానంద రెడ్డి గారిని, ఎన్ఎండి ఫిరోజ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నాగార్జున రమేష్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి గారిని, ముస్తాక్ అహ్మద్ గారిని, కృష్ణమూర్తి గారిని, మేడా మురళీధర్ గారిని, మంగళవార గోపాల గోపాలకృష్ణమూర్తి గారిని, డాక్టర్ ఇంజ గారిని, శివకృష్ణ గారిని
ఉంటుందని దయచేసి అందరూ వెనకెళ్ళి కూర్చోండి. ఎక్కువ మంది ఉన్నారు. ఈ రైట్ సైడ్ నిలబడ్డ వాళ్ళు రెండు గంటల సేపు సభ ఉంటుంది, మీరు నిలబడలేరు. ఇప్పుడు వెళ్ళి కూర్చోండి. అక్కడ అందరూ వెనక్కి వెనక్కి వెళ్ళిపోండి. అన్నా చెప్తున్నా, మీరు వెళ్ళి పేరు పేరున చెప్పండి. ఇంకా.
వాజ్పేయి గారి విగ్రహం ఉండాలి, వారిని స్మరించుకుంటూ వారిని ఆదర్శంగా తీసుకొని దేశం ముందుకు వెళ్ళాలి అని చెప్పి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ధర్మవరంలో మొదలైన రావడం మహా సంతోషం. అలాగే నరేంద్ర మోదీ గారి నాయక
ఫోర్ లైన్లలో ప్రశాంతంగా హైదరాబాద్కి మూడున్నర గంటల్లో వెళ్ళిపోతున్నామంటే దానికి కారణం కూడా వాజ్పేయి గారే. దేశం మొత్తం మీద నేషనల్ హైవేస్ డెవలప్మెంట్కి నాంది పలికింది వాజ్పేయి గారే. ఈరోజు రోజుకి పద్దెనిమిది కిలో కిలోమీటర్లు మేర నేషనల్ హైవేస్ వస్తున్నాయంటే దానికి మూల కారణము మనకు వాజ్పేయి గారే. అలాంటి మహానాయకుడు ఈరోజు జనం మెచ్చిన నాయకుడు ఈరోజు మన నంద్యాలలో విగ్రహం ఆవిష్కరణ జరగడం చాలా ఆనందంగా ఉంది. నేను ఈరోజు నంద్యాల హైదరాబాద్ నుంచి వస్తుంటే కొంతమంది ఎక్కడికి వెళ్తున్నామంటే పనిచేస్తున్నారని చెప్పేసి చాలా మంది మనకి అభినందించినారు. కాబట్టి ఈరోజు దానికి మూలకారకుడు మన మాధవన్న గారు. దాన్ని మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా నిర్ణయం. అన్నగారికి ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈ ప్రముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఈరోజు మనకు మరి మహానుభావులైనటువంటి వాజ్పేయి గారు చాలా సందర్భాలు కలిశాను, నేను చాలా సందర్భాలు కలిశాం. హజ్ హౌస్ హైదరాబాద్ కావాలా, హైదరాబాద్ లో ఏ డైరెక్ట్ గా హజ్ పోవడానికి ఏ ఫ్లైట్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నేను వాజ్పేయి గారికి ఫోన్ చేశాను, ఫరూక్ పోమన్నారు. నేను డైరెక్ట్ గా పార్లమెంట్ పోయాను, పార్లమెంట్ నుండి పార్లమెంట్ సభ్యులతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వాజ్పేయి గారి దగ్గర పోయి చెప్పాం, సార్ వాళ్ళ పిఏ గారికి ఫలానా వాళ్ళు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు పంపించారంటే భోజనం చేస్తున్నారు అని చెప్పారు. సరే అని చెప్పి మన పార్లమెంట్ భవన్లో నేను కూర్చున్నాం కూర్చున్నాం మేము ఎంపీలతో మాట్లాడుకుంటూ ఐదు నిమిషాల్లోనే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ నేను అనుకున్న పెద్ద ఆయన గారు ఒక రెస్ట్ తీసుకుంటారేమో ఐదు నిమిషాలు ఏమో అనుకునే, ఒక అర్ధ గంట గంట అనుకున్నా. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ పిలిపించారు. పిలిపించి ఫరూక్ అంటే అవసరం మైసూర్ సార్ అదే నన్ను అడిగారు, ఫ్లైట్ ఫ్లైట్ కావాలని చంద్రబాబు నాయుడు గారు అడిగారు. డైరెక్ట్ గా ఆ మక్కా పోవడానికి మీకు జిద్దా పోవడానికి ఫ్లైట్ కావాలని అడిగినారు. ఇమీడియట్ ఇస్తున్నామని చెప్పి జస్వంత్ సింగ్ గారు అప్పుడు ఎక్స్టర్నల్ అఫేర్ మినిస్టర్ ఉన్నారు, వారిని పిలిపించి వీళ్ళు నా ఎదురుగానే మేము నాకు హైదరాబాద్ చంద్రబాబు నాయుడు గారు పంపించారు, డైరెక్ట్ ఫ్లైట్ హైదరాబాద్ నుంచి కావాలంటే వరకు వారి హజ్ యాత్రికులంతా చెన్నై నుంచి కానీ లేకపోతే బెంగళూరు నుంచి కానీ బాంబే నుంచి పోతున్నారు. ఈ సులువు మీ ఈ సువిధ మీరు వారికి ఏర్పాటు చేయండి, దాంతో పాటు పాట్నా కానీ లక్నో కానీ ఏర్పాటు చేయండి అని చెప్పి ఇమీడియట్ వారు చెప్పడం జరిగింది. అక్కడికక్కడ డెసిషన్ తీసుకున్నాం. నేను అక్కడి నుంచి హైదరాబాద్ ఒక రోజు ఉండి హైదరాబాద్ వచ్చేలోపు ఆర్డర్స్ వచ్చేసినాను. డైరెక్ట్ ఫ్లైట్ తీసుకొచ్చి మరి ఎవరైతే మక్కా యాత్ర ముస్లిం సోదరులు పోతున్నారో వారు ఏర్పాటు చేయడం జరిగింది. అది వాజ్పేయి గారి ఘనత. ఒక ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు వచ్చి మళ్ళీ ఆ రకంగా ఆరంభించిన మహా వ్యక్తి. తాను రెండు మూడు సందర్భాలు కూడా అదేవిధంగా వాల్మీకి ఆవాస్ యోజన కార్యక్రమం కూడా మన వెంకయ్య నాయుడు గారు హైదరాబాద్ ఏర్పాటు చేసినప్పుడు అందులో నేను కూడా పాల్పంచుకోవడం జరిగింది. వారితో పాటు ఆ రోజు వెంకయ్య నాయుడు గారు అర్బన్ డెవలప్మెంట్ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఉన్నారు. వచ్చిన తర్వాత మనం నేను కూడా పోయిన వారితో పాటు అక్కడ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. వెంకయ్య నాయుడు గారు కూడా ఒకసారి నాకు చెప్పారు, మరి వెంకయ్య నాయుడు మన సోదరికి బాగా సంబంధాలు ఉన్నాయి, కశ్మూర్ దర్గా నాకు ఫోన్ చేసి ఫరూక్ నాయుడు నువ్వు మున్సిపల్ మినిస్టర్ ఉంటావు కదా, నీ మీద వక్ఫ్ బోర్డు నీ చేతిలో ఉంది, నువ్వు ఇమీడియట్ కశ్మూర్కు రమ్మన్నారు. కశ్మూర్కు పోతే ఆయన ఎనిమిది మంది మంత్రులు వచ్చినారు ఆయనతో పాటు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎనిమిది మంది మంత్రులు పిలుచుకొచ్చి ఆ దర్గా దగ్గర ఒక ఫాతిహా ఇప్పించి, ఈ దర్గా నేను చిన్నప్పటి నుంచి ఆడుకున్నాను, ఈ దర్గా డెవలప్మెంట్ కోసం మీరు ఏం చేస్తారని తెలుసు, నేను రూరల్ డెవలప్మెంట్ నేను డబ్బులు ఇస్తాను, నువ్వు కూడా ఇంత డబ్బులు ఇవ్వాలి వక్ఫ్ బోర్డు తరఫు నుంచి. సరే సార్ తప్పకుండా ఇస్తాను సార్ అని చెప్పారు. నేను ఇక్కడ నా బాల్యం అంతా ఇక్కడే జరిగింది కాబట్టి నాకు ఈ ఊరు మీద, ఈ ప్రాంతం మీద, ఈ దర్గా మీద నాకు ప్రత్యేక గౌరవం ఉంది, దీన్ని డెవలప్ చేసిన బాధ్యత నీ మీద ఉంది చెప్పి చేసి వారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉండి ఈ రోజు ఎటువంటి ఘనకార్యం చేశారో మీకు అందరికీ తెలుసు. ఇది కులాలకు మతాలకు అతీతంగా చేసిన వ్యక్తి.
ఈరోజు చాలా మంది కూడా పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు, ఆ మహానుభావుని విగ్రహ ఉత్సవంలో భాగం పంచుకోవడం మా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఆ మహానుభావుని సుకృతంగా కూడా భావిస్తా ఉన్నాను. అంత గొప్ప వ్యక్తికి ఈరోజు మాకు కూడా అవకాశం కల్పించినటువంటి బీజేపీ బీజేపీ నాయకులకు అందరికీ వేదిక మీద ఉన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశం మాజీ ప్రధాని శ్రీ వాజ్పేయి గారి వ్యక్తిత్వం గురించి అందరికీ తెలిసిందే.
ఒక అతి సామాన్య కుటుంబంలో పుట్టి ఒక సిద్ధాంతానికి లోబడి జాతీయవాద భావనతో ప్రజాస్వామ్య విలువలతో సుదీర్ఘకాలం పాటు రాజకీయాలు చేసిన నాయకుడు.
యాభై రెండు సంవత్సరం యాభై ఏడు సంవత్సరంలోనే పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై వరుసగా పది సార్లు లోక్సభ సభ్యుడిగా, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా, మొత్తం పన్నెండు సార్లు లోక్సభలో ఇవాళ లోక్సభ రాజ్యసభ సభ్యుడిగా, పార్లమెంటేరియన్గా దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, ఇటు ఈశాన్య భారతంలోని మేఘాలయ నుంచి ముంబై దాకా ఈ రాష్ట్రం వెళ్ళలేదు, ఆ జిల్లాను టచ్ చేయలేదు అని కాకుండా కొన్ని దశాబ్దాల పాటు విద్యార్థి దశ నుంచే మొదలైన రాజకీయ జీవితం రెండు వేల పద్దెనిమిది నాటికి దాకా వారి అనారోగ్యం కారణంగా రెండు వేల పది నుంచి యాక్టివ్ పాలిటిక్స్ దూరంగా ఉన్నారు. దాదాపు డెబ్బై సంవత్సరాల పాటు ప్రజాసేవలో ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కారం కోసం ప్రయత్నం చేశారు. ఎక్కడ ఏ ప్రాంతంలో చిన్న సమస్య వచ్చినా అది రైతాంగానికి సంబంధించిన, వ్యవసాయ రంగానికి సంబంధించిన, శాంతి భద్రతలకు సంబంధించిన విషయమైనా, అక్క చెల్లెళ్ళ సంరక్షణ విషయమైనా, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలపైనైనా ఆ సమస్యని చాలా సమర్థవంతంగా పార్లమెంట్లో ప్రస్తావించి నాడు అధికారంలో ఉంటున్న ప్రభుత్వం మెడలు వంచి ఆ సమస్యల కోసం పరిష్కారం కోసం పనిచేసిన ఒక నిత్య శ్రామికుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఆయన మాట్లాడారు. ఆ అంశాలన్నీ చేస్తూ దాంతో అతి ముఖ్యంగా పాకిస్తాన్ తో మనకుండే సంబంధం ఏదైతే ఉందో, పాకిస్తాన్ నువ్వు నేను కలిసి ఎవరికి ఉపయోగపడుతున్నాం, నీ దేశ పౌరులకు నువ్వు ఉపయోగపడటం లేదు, నువ్వు నిరంతరం భారతదేశంపై దాడి చేయడం కారణంగా, భారతదేశం అంటే ఏదో శత్రు దేశం కాదు, మనిద్దరం కలిసే ఉన్నాం. కేవలం ఏదైతే మత ఆధారంగా ఈ దేశ విభజన జరగాలని చెప్పి ఒక కుతంత్రం జరిగిందో దాని కారణంగా విభజన జరిగింది తప్ప ఇంకేమీ కాదు, మనందరం కలిసి ఉన్నాం అనే ఒక విషయాన్ని ఆయన తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ పైన కూడా పెద్ద అపవాదు ఉంది. ఇది పాకిస్తాన్ వ్యతిరేకంగా, ముస్లిం వ్యతిరేకంగా ఉంటుందని ఒక దురాభిప్రాయం ఏదైతుందో దూరం చెయ్యాలి అనే ఒక ప్రయత్నంతో అటల్ బిహారీ వాజ్పేయి గారు మొదటిసారి పదమూడు నెలల ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన మొదటి యాత్రే పాకిస్తాన్కి వెళ్ళటం. ఆయన మామూలుగా వెళ్ళారు, లాహోర్కి ఒక బస్సు ప్రయాణం, బస్సు ద్వారా వెళ్ళటం జరిగింది. బస్సులో ఎవరు తీసుకెళ్లారంటే ఎవరైతే పాకిస్తాన్ నుంచి భారతదేశం వచ్చేసారో ఆ రోజు ఆ విధంగా విభజన కారణంగా అత్యంత ఘోర కలి జరిగింది. దేశంలో అటువైపు ఇటువైపు సుమారు యాభై లక్షల మంది నిరాశ్రయ్యారు, సుమారు పది లక్షల మంది ఊచకోత గురయ్యారు. ఆ విధంగా మనకి స్వతంత్రం రక్తపు టేరుల మధ్య వచ్చిందనే విషయం మనందరం కూడా గుర్తుంచుకోవాలి. కనుక ఎవరైతే ఆ రోజు బలవంతంగా ఇక్కడికి తరిమివేయబడ్డారో, తీసుకొచ్చేబడ్డారో వాళ్ళందరూ ఇక్కడ ప్రసిద్ధిగాంచిన వ్యక్తులుగా, అనేక మంది పారిశ్రామికవేత్తలుగా, అనేక మంది సినిమా యాక్టర్లుగా, ఆ రోజు దేవానంద్ చాలా పాపులర్ సినిమా యాక్టర్, ఆయన పాకిస్తాన్ సంబంధించిన వ్యక్తి, విభజన తర్వాత ఈ దేశంలోకి రావడం జరిగింది. ఆయనతో పాటు అనేక మందితో కలిసి ఇక్కడి నుంచి బస్సులో ప్రయాణం చేయటం, వాళ్ళకి స్నేహహస్తం అందించడం, ఆ రోజు నవాజ్ షరీఫ్ తో ఆయన ఆలింగనం చేసుకోవటం అయిపోయింది, ఏదో అయిపోయింది. ఇంకా కలిసి ఒక కొత్త ఇతిహాసాన్ని రాద్దాం, ఒక మంచి భవిష్యత్తు కలిసి ఆలోచన చేద్దాం. మనిద్దరం కొట్టుకోవటం కారణంగా ఎవరికి ఉపయోగం, మన ప్రజలకి ఉపయోగం అని చెప్పి అడగటం, ఆ విధంగా చేసిన స్నేహ సంబంధాన్ని.
అధ్యక్షులు గారు అందరూ కూడా కలిసి ఇవ్వాల్సిన కోరుతున్నాం. ఫరూక్ గారు అందరూ కూడా, సత్యన్న గారు, పివిఎన్ గట్టిగా చప్పట్లు కొడదాం కోరుతున్నాం. బ్రహ్మాండంగా జరిగిందని అధ్యక్షుల వారి యొక్క మాటలతో వింటున్నాం. సంతోషం, ధన్యవాదాలు. నాయకులకు అందరికీ.